31 December night drink చేసి ఉన్న వారికి అయితే ఫ్రీ క్యాబ్ సర్వీస్ ప్రొవైడ్ చేస్తామని చెప్పేసి అయితే Telangana four wheeler driver association president Shaik Salauddin చెప్తున్నారు. అసలు వారు ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నారు, ఎప్పటి వరకు ఈ ఫ్రీ సర్వీస్ ఉంటుందో ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్. సార్ చెప్పండి, ఈ నిర్ణయం తీసుకోవడానికి కారణం ఏంటి ఫ్రీ సర్వీస్?
ఫస్ట్ అయితే ఇది మైండ్ల నుంచి ఫ్రీ సర్వీస్ అనేది తీసేయాలి మనం. ఎందుకంటే ఇది ఒక సేవా దృక్పథంతో, సేవా భావంతో వారికి సర్వీస్ అందిస్తున్నాం. రెండోది ఏంటిదంటే, ఇది ఏదైతే మేము అందిస్తున్న సర్వీస్ అయితే ఉందో, ఎవరైతే డ్రంక్ చేసి డ్రైవ్ చేయొద్దు అనే కాన్సెప్ట్ మాది. ఎందుకంటే డ్రంక్ అండ్ డ్రైవ్లో చాలామంది యాక్సిడెంట్కి గురి అవుతున్నారు. గత 8 ఏళ్ల నుంచి మీరు చూసుకుంటే ఇది చాలా మటుకు తగ్గించుకోవడానికి మేమల్లా భాగ్యస్వాములమైనాం. ఇది ఏదో మా అసోసియేషన్కి పైసలు ఎక్కువై అదే కాదు, ఇది ఒక డ్రైవర్ సొంతంగా తను వచ్చి ముందుకి ఒక సేవా దృక్పథంతో, ఒక మానవత దృక్పథంతో, ఇదే కస్టమర్స్ పొద్దున్న ఎక్కితే మా బండ్లలో ఎక్కుతారు, మాకు బిజినెస్ ఇస్తారు, సహాయ సహకారాలు అందిస్తారు అనే కాన్సెప్ట్తో మేము కూడా వాళ్ళకి ఏదన్నా అంటే జరగరాని పరిస్థితులు ఏదన్నా జరిగితే వాళ్ళకి జరగకూడదు అనే దానికోసం మేము ఇది చేయడం జరుగుతుంది.
సో రాత్రి ఎప్పటి నుంచి మీ సర్వీస్ ప్రొవైడ్ చేస్తున్నారు?
అది రాత్రికి మేము 11 నుంచి 1 వరకు పెట్టినాము.
ఓకే,
అది కేవలం ఆ టైం వరకే అది ఫ్రీ సర్వీసెస్ అందిస్తాం. ఆ సర్వీస్ కూడా ఎట్లా అంటే, ఎవరైతే డ్రంక్ చేసి డ్రైవ్ చేయలేని పరిస్థితులు ఉంటారో వాళ్ళ కోసం ఇది ప్రత్యేకంగా వాళ్ళే యూజ్ చేసుకోవాలి. అక్కడ ఉన్న సిబ్బంది కావచ్చు, లేకపోతే అక్కడ ఉన్న మేనేజ్మెంట్ కావచ్చు, అక్కడ ఉన్న మా మిత్రులు కావచ్చు, ఆ సేవలు మీకు అందిస్తాం.
అంటే మీరు ఎన్ని కార్లు ప్రొవైడ్ చేస్తున్నారు ఇప్పుడు?
ఇప్పటికైతే ఒక 500 అనుకుంటున్నాము. ఆ 500 క్యాబ్స్ మాత్రం మేము అందుబాటులో తీసుకొచ్చినాము.
ఓకే
ఆ డ్రైవర్లు కూడా సొంతంగా, ఎందుకంటే ఒక డ్రైవర్ కాస్ తను వేతనం కూడా కోల్పోయి తను అంతా అది అయిపోయి కూడా బిజినెస్ కూడా పక్కన పెట్టి ఒక మానవత దృక్పథంతో ముందుకొచ్చి ఒక సేవా దృక్పథంతో, అరే తోటి మిత్రులు, మా ప్యాసింజర్స్ అంటే మా కస్టమర్స్, మా దేవుళ్ళు, వాళ్ళకు కూడా మనం కాపాడుకోవాలి.
ఓకే ఓకే.
ఎందుకంటే చాలా మీరు చూసిండొచ్చు,
అంటే ఇప్పుడు బుకింగ్ ఎప్పటి నుంచి? రాత్రి 11 నుంచి బుక్ చేసుకోవాలి ఫోన్ చేసి అంతే.
11 నుంచి 12, 11 నుంచి 1 వరకే బుకింగ్ అప్పుడే చేసుకోవడానికి వీలుంది. చాలామంది కూడా దీనికి మిస్యూజ్ చేసి నెంబర్ పెట్టడం వల్ల చాలా మీడియాలో ఫోన్స్ చేసి ఇప్పటి నుంచే రాత్రి పగలు ఫోన్ చేయడం స్టార్ట్ చేసినారు. దయచేసి మీరందరూ చేయకండి. ఏదైతే ఉందో కరెక్ట్ దానికి యూటిలైజ్ చేసుకోండి. ఆ యూటిలైజ్ కూడా ఆ పరిస్థితులకి పట్టి మేము సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మేము చేసే సర్వీస్ ఒక చిన్న మాత్రమే, అది మంచిగా అందరికి కరెక్ట్గా రీచ్ అయ్యే పర్సన్కి రీచ్ కావాలనేది మా కాన్సెప్ట్. ఎందుకంటే ఇది పోలీస్ డిపార్ట్మెంట్ ఒకటే బాధ్యత కాదు, సమాజంలో సామాజికంలో మనం అందరం ఉన్నాం కాబట్టి మా వంతు ప్రయత్నం ఒక పోలీస్ డిపార్ట్మెంట్ ఏ విధంగా వాళ్ళకి సురక్షంగా చేస్తుందో అలాగే విధంగా మాకు కూడా మాకు తోచిన సహాయ సహకారాలు కూడా ఒక మానవతా దృక్పథంతో మేము చేయడానికి ముందుకు వచ్చినాం.
చూశారు కదా, కేవలం తాగి ఉన్న వారికి మాత్రమే ఫ్రీ క్యాబ్ ప్రొవైడ్ చేస్తామని, ఇది కేవలం రాత్రి 11 గంటల నుంచి 1 గంట వరకు మాత్రమే ఉంటుందని, సో అప్పుడు మాత్రమే క్యాబ్ బుక్ చేసుకోవాలని చెప్పేసి అయితే Telangana four wheeler driver association president Shaik Salauddin గారు చెప్తున్నారు. Cameraman Rajendra Srinivas, Oneindia Telugu, Hyderabad.